అందరికి నమస్కారం. నా పేరు siva. మీరు వినబోతున్న కథ పేరు Em mayo em manpramo. మూడవ భాగం. ఈ కథ రచయిత్రి lakshmivenkatesh గారు. ఆమె కళం పేరు యష్దేవ్. స్నానం చేసి వచ్చి పూజ చేసుకున్నారు భారతి. ఆమెకి ఎటువంటి ఇబ్బంది లేకుండా లైట్ ఫుడ్ తనే కుక్ చేశారు నారాయణ. డిన్నర్ చేశాక వాతావరణంలో మార్పు గమనించి జలపాతం దగ్గర కూర్చుంటాను అని అడిగారు భారతి. ఆమె చిన్ని చిన్ని కోరికలు కాదనే ధైర్యం లేని నారాయణ అందుకు ఒప్పుకొని ఆమెని బయట ఉండే చెక్కవాలు కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ల కింద చిన్న పీట వేశారు. చిరునవ్వుతో ఆయన్ని చూసి అలా కళ్ళు మూసుకున్న ఆమెకి నెమ్మదిగా నిద్ర పట్టేసింది. ఎలాంటి ప్రాణహాని తలపెట్టే జంతువులు అక్కడికి రావని తెలిసిన ఆయన తన పని మీద వెళ్తారు. భుజానికి ఒక బ్యాగ్ తగిలించుకొని, చేతిలో ఒక పరికరం తీసుకొని సిగ్నల్స్ చూసుకుంటూ ఆ పరిసరాలు వెతుకుతున్నారు ఆయన. డిన్నర్ కుక్ చేశాక పక్కకి వచ్చిన ఆయనకి అక్కడ రెడర్లో తను పంపిస్తున్న సిగ్నల్స్ ని గ్రహిస్తున్నది తన చుట్టూ పక్కల ఉందని తెలుస్తుంటే వెతకటానికి వెళ్లారు ఆయన. చుట్టూ చూస్తూ తన రెడర్ని పట్టుకొని నడుస్తుంటే జలపాతం వైపుగా ఎక్కువగా సిగ్నల్స్ డిటెక్ట్ చేస్తుంది ఆ పరికరం. అది ప్రమాదమో మంచిదో అర్థం కాకపోతుంటే గుండె అదురుతుంటే నెమ్మదిగా ఆ జలపాతం వైపుకి నడుస్తారు నారాయణ. నారాయణ గారు లోపలికి వెళ్తున్న కొద్దీ తన రెడర్ ఆగకుండా చేస్తున్న శబ్దానికి ఇక క్షణం ఆలస్యం చేయకుండా పరుగున వెళ్లారు నారాయణ. జలపాతం వెనగ్గా ఉన్న గృహలో నుండి వస్తున్నాయి ఆ సిగ్నల్స్. ఇప్పటి వరకు తన సిగ్నల్స్ ని గ్రహించినది మొదటిసారి రిప్లై ఇస్తుంది. అది అర్థం అయిన నారాయణ గారు వెంటనే వెళ్లేసరికి ఒంట్లో ఓపిక లేనట్టు పడి ఉన్నది అక్కడో ఆకారం. అది చూసి కంగారుగా అటు వెళ్లి దాన్ని ముట్టుకోవటానికి చూశారు నారాయణ. నన్ను ముట్టుకోవటం అంత సులభం కాదు నారాయణ. తన చెవుల్లో గంభీరంగా వినిపించిన గొంతుకి నారాయణ గారికి ఒక్క క్షణం భయం వేస్తుంది. మోహంలో ఏమి తెలియకపోయినా నీరసం ఆ కళ్లల్లో తెలుస్తుంటే తప్పక దగ్గరకి వెళ్ళి, ఎవరు నువ్వు? నా పేరు ఎలా తెలుసు నీకు? నాకు స్పేస్లో కనిపించింది నువ్వేనా? అలా అయితే నీతో ఉన్నది ఎవరు? అడిగారు నారాయణ. చెప్తాను నారాయణ, నాకు వేరే దారి లేదు అంటూ కళ్ళు మూసుకుంది ఆ ఆకారం. చూడటానికి తన మీద ఇంకా పొడుగు ఉన్న ఆ ఆకారం ఒక గోనిసంచి లాంటి వస్త్రం ఒంటి నిండా కప్పుకొని కేవలం మొహం అరచేతులు మాత్రమే కనిపిస్తున్నాయి. గుండె ప్రాంతంలో మాత్రం దివ్యమైన వెలుగు తెలుస్తుంది నారాయణకి. అదేంటో, అసలు ఆ జీవి ఏంటో, ఆ జీవికి తన మాట అర్థం అవ్వడం ఏంటో, తిరిగి తనకి నోరు తెరవకుండా జవాబు ఇవ్వడం ఏంటో అర్థం కావటం లేదు నారాయణకి. నేను దేవదూతని నారాయణ. నా జాతి కర్తవ్యం ప్రకృతిని పెంపొందించటం. మేము ధ్యానం చేసి సంపాదించిన శక్తిని ఒక్కో గ్రహపు నడి బొడ్డులో కలిపితే ప్రకృతి పునర్జీవం పోసుకుంటుంది.
జీవులు పెరిగే కొద్దీ ప్రకృతి కలుషితం అవుతుంది. విధిని ఎదిరించటం మాకు తెలియదు కానీ ప్రకృతికి బలాన్ని ఇచ్చే పెద్ద బాధ్యత మా మీద ఉంది. మా రక్షణ కోసం మాకు కొన్ని శక్తులు వస్తాయి. వాటిల్లో ఎన్నో ఉంటాయి కానీ మేము విధిని ఎదురించి ఏమి చెయ్యము. అలాగే వచ్చాను నేను. నా స్నేహితుడిని తీసుకొని. ముందే గాయపడిన నా స్నేహితుడు నేను భూమి మీదకి రాగానే నన్నే చూస్తున్నాడు. మాకు వెలుగు పడదు. మేము స్వయంగా పుట్టుకొచ్చేదే నమ్ముతాము. వెలుగు ఒక్కోసారి స్వయంగా రాదు. అలాగే చిన్న గ్రహం అయినా సూర్యుడు మాలోని శక్తిని పీల్చుకొని మమల్ని శక్తిహీనుణ్ణి చేసి తన శక్తిని తన వేడిని పెంచుకుంటాడు. అందుకే మేము వేడికి వెలుగుకి దూరం. నా స్నేహితుడు ఈ గ్రహానికి కొత్త. మేము ఈ గ్రహంలోనికి ప్రవేశించాలంటే ఒకటి మా రూపం మార్చుకొని పగటి పూట వస్తాము లేదా రాత్రి అదృశ్య రూపంలో వస్తాము. నా స్నేహితుడికి అది తెలియలేదు. నేను రూపం మార్చుకొని భూమి మీదకి వచ్చాను. భూమి మీదకి వచ్చే వరకు కనిపించిన నేను తర్వాత నా రూపం మారటం వల్ల కనిపించలేదు అతనికి. అది గ్రహించలేక తన లాగానే ఎక్కడ ఈ భూమి మీద జీవులు నా మీద దాడి చేశారు ఏమో అని అదృశ్యరూపంలో భూమి మీదకి వచ్చేశాడు. సూర్యగ్రహం నుండి శక్తి ఆకర్షణ మొదలైంది. ముందుగా తనలు శక్తిని లాగేసింది సూర్యగ్రహం. నా స్నేహితుడు క్షణాల్లో బలహీనుడు అయిపోయాడు. అతని కోసం తప్పక వెళ్లేసరికి అతను బూడిద అయిపోయాడు. కాని అతని శక్తి ఎవరికో దొరికింది. అది వాడటం రాకపోతే పర్వాలేదు కానీ వస్తే లోకాలు నాశనం అవుతాయి అంటూ గట్టిగా ఊపిరి పీల్చుకుంది ఆ ఆకారం. ఈ ప్రపంచంలో తామే కాదు ఇంకా ఎన్నో రకాల జీవులు ఉన్నాయి అని. ఒక్కో జీవి ప్రాణానికి ఒక్కో కారణం ఉందని ఆ క్షణం అర్థం అయింది నారాయణకి. తమ కర్తవ్యం నెరవేర్చటానికి వచ్చిన వారికి వారి తప్పు లేకపోయినా వరించిన చావు వెనక ఇంకేం కారణాలు ఉన్నాయో తెలియలేదు నారాయణ గారికి. కళ్ళు మూసుకున్న ఆ ఆకారం ఒక్కసారిగా కళ్ళు తెరిచి, ప్రాణహాని నారాయణ అంటూ క్షణంలో నారాయణ రూపంలోకి మారిపోయింది ఆ జీవి. నాకో కర్తవ్యం ఉంది. కానీ నేను గాయాలపాలు అయ్యాను. ఇలాంటి సమయంలో నేను ఏమి చేయలేను. నా ఆత్మ రక్షణ తప్పించి. నారాయణ ఒకటి గుర్తు ఉంచుకో, కారణం లేకుండా ఏదీ జరగదు. నా విధి ఇది అంటూ క్షణంలో వేయో వంతులో ఒక పుస్తకాన్ని నారాయణ చేతిలో ఉంచి, నా శక్తితో పాటు నా స్నేహితుడి శక్తి ఎక్కడికి చెందాలో ఇందులో వివరంగా ఉంది. దీని తాళం మీకు అవసరమైన సమయంలో అవసరమైనప్పుడు చేరుతుంది. అర్హులు మాత్రమే దీన్ని తెరవగలరు. నువ్వు ఇక్కడే ఉండు నారాయణ. గంట తర్వాత నీ స్థావరం చేరుకో అంటూ క్షణాల్లో మాయం అయిపోయింది ఆ ఆకారం. ఏమి అర్థం కాలేదు నారాయణకి కాసేపు. మళ్ళీ ఆ ప్రాణి చెప్పిన మాటలు మనసులోనే మననం చేసుకుంటూ ఉన్నారు. కాసేపటికి వాళ్ల మీద వాళ్ల బాధ్యత మీద ఒక అవగాహనా వచ్చింది. కాని ఉన్నట్టుండి ఎందుకు అంత తొందర పడ్డాడో అర్థం కాలేదు. బాగా ఆలోచిస్తే తట్టింది, ప్రాణహాని నారాయణ.
అన్న ఆ జీవి మాట. వెంటనే కళ్ళు తెరిచి కంగారుగా బయటకి వచ్చిన నారాయణకి తన ఇంటి నుండి కొందరి అరుపులతో పాటు భారతి గారి అరుపులు కూడా వినిపించాయి. ఈ పూర్తి సంభాషణలో ఆ జీవి, సబు, నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కేవలం మనసుతో కమ్యూనికేట్ చేసింది. కంగారు ముంచుకొచ్చింది నారాయణ గారికి. ఆ జీవి చెప్పింది మర్చిపోయి ఇంటి వైపు పరుగు పెట్టాడు నారాయణ. నారాయణలా మారిన సబు నారాయణ ఇంటికి వచ్చేసరికి జలపాతం దగ్గర వాలు కుర్చీలో ఉండాల్సిన భారతి గారు కింద పడిపోయి కనిపిస్తారు. వెంటనే ఆమెని చేరుకొని పట్టుకున్నాడు సబు. అతని స్పర్శకి కళ్ళు తెరిచి, నేను చెప్పాను కదా, నాకు కదలిక తెలియటం లేదని, భయం వేస్తుంది అని. మీరు వెళ్ళిన కాసేపటికి నా కడుపు గట్టిగా అయిపోయింది అండి. ఏదో పెద్ద బండని తెచ్చి పెట్టినట్టు అయిపోయింది. చాలా నొప్పిగా ఉందండి అంటూ కన్నీరు పెట్టుకుంటూ సబూ వడిలోకి చేరారు ఆమె. ఆమె బాధ మనసుకి తెలుస్తుంటే ఏం చెయ్యలేని నిస్సహాయత సబూది. ఈలోగా తలుపులు విరగగొట్టి లోపలికి జోరబడ్డారు కొందరు ఆగంతకులు. ఏయ్ డాక్టరు! నీ దగ్గర అదేదో పేపర్స్ ఉన్నాయంటగా మర్యాదగా అవి ఇచ్చేసి నువ్వు నీ పెళ్ళాం ప్రశాంతంగా కళ్ళు మూసేయండి. మా అన్న అవి అడిగాడు. అన్నాడు ఆ ఆగంతకుల్లో ఒకడు. ఏమి మాట్లాడకుండా చూస్తున్న నారాయణ మీదకి ఒకరు వస్తుంటే చూస్తున్న భారతి గారికి భయం వేసి ఆయన్ని చేరకుండా తనకి ఆందేంత దగ్గర్లో ఉన్న పీటని తీసుకొని వారి మీదకి విసిరారు. నా భర్త జ్ఞానం లోకం కోసం స్వార్థం కోసం కాదు. అంటున్న ఆమె తల మీద కొట్టాడు ఒకడు. పెద్దగా అరుస్తూ పక్కకి దొర్లిన ఆమె కడుపు మీద భారం పెరిగి వెన్ను విరిగినంత నొప్పి కలిగింది ఆమెకి. ఆమె మీద దాడి చేసిన వాళ్ల మీద కోపం వచ్చి కేవలం మనిషి శక్తితో మాత్రమే వారితో యుద్ధం చేస్తున్నాడు సబూ. సబూ కొట్టె దెబ్బలు ఎక్కడ కొడితే ప్రాణం పోతుందో అక్కడే పడుతున్నా. అక్కడున్న ముప్పై మందిని ఒక్క మనిషి ఎదిరించి నిలువటం కష్టంగా మారింది. అందులో ముగ్గురు ప్రాణాలు వదిలేస్తే మిగతా వారు అందరు నారాయణ గారిని టార్గెట్ చేశారు. విధిని ఎదిరించి ఎక్కడ తమ శక్తులు వాడకూడదు కాబట్టి ఏమి చెయ్యలేక అలానే నిలిచాడు సబూ నారాయణ రూపంలో. కాని భార్య అరుపు విన్న అసలైన నారాయణ ఈలోగా అక్కడికి చేరే సరికి అందరి దృష్టి అటు పడింది. నిన్ను గంట వరకు రావొద్దు అన్నాను కదా నారాయణ. కేవలం నారాయణకి వినిపించేలా మనసుతో చెప్పి అందరి మీదకి విరుచుకుపడ్డాడు సబూ. నారాయణని, నారాయణలా ఉన్న ఇంకొకరిని చూసిన ఆ రౌడీ బ్యాచ్ హెడ్ అనుమానం కలిగి స్పేర్ కోసం తెచ్చి తన దగ్గరున్న బాంబ్ని యాక్టివేట్ చేసి తన అనుచరుల్లో కొందరిని అక్కడున్న పేపర్లు అవి తీసుకోమని తొందర చేశాడు. నొప్పులు ఎక్కువ అయ్యి రక్త స్రవం అధికమైన భారతి గారిని నారాయణ చేరుకుంటే మిగిలిన కొందరిని చంపి అక్కడున్న కెమెరాతో పాటు నారాయణ దగ్గరకొచ్చి.
విధిని ఎదిరించటం ఎవరి తరం కాదు నారాయణ. నిన్ను రావొద్దు అని చెప్పడం వరకే నా బాధ్యత, కానీ వస్తావని నాకు తెలుసు. ఇది విధి. తప్పదు అంటూ కెమెరా నారాయణ చేతుల్లో పెట్టి భారతికి ప్రసవం చేస్తాడు సబూ. తన భర్త, తన భర్తల ఉన్న ఇంకొక మనిషి. ఇద్దరిలో నిజం ఎవరో మరణం ముందున్న ఆమెకి అర్థం కాలేదు. ఊపిరి ఆగిపోయి పుట్టిన బిడ్డని చూసి నారాయణ మనసు భారం అవుతుంటే, చనిపోయింది మన బిడ్డ అని కన్నీళ్లతో తన వైపు చూస్తూ అంటున్న భారతి గారిని చూసి హృదయం భారం అవుతుంది సబూకి. లేదమ్మా, భూమి భారం మోయాల్సిన బాధ్యత ఉంది నీ బిడ్డ మీద. నీ బిడ్డ తీసుకునే ఒక్కో ఊపిరికి నా ప్రాణం అల్లి తన ప్రాణం కలకాలం ఉండేలా చూసే పూచి నాది. మొదటిసారి నోరు తెరిచి పలికాడు సబూ. అచ్చంగా దేవుడి మాటతో సమానం అయిన మాట వాళ్ళది. సబూ భారతి గారి చివరి క్షణంలో ఇచ్చిన మాటది. అతని మాట వినడమే తన ఊపిరి భారం ఆయి ప్రాణం వదిలేశారు భారతి. కన్నీరు రమ్మన్నా రాని సందర్భం అది నారాయణ గారికి. తప్పని తెలిసిన తల వంచాల్సిన విధి. తన గుండెల్లోని వెలుగుని తన ప్రాణాన్ని తీసి ఆ పుట్టిన బిడ్డ హృదయం మీద నిలిపాడు సబూ. సబూ చేసిన పనికి బిడ్డలో కదలిక వచ్చి ఒక్కసారిగా గొంతు చించుకొని ఆరిచింది తను బ్రతికాను అని తండ్రికి తెలిసేలా. బిడ్డ ఏడుపు నారాయణ చెవులని తాకితే ఆ క్షణం నుండి సబూ కూడా కేవలం ఒక మనిషిగా మారిపోయాడు. ఇది నా శక్తి అంటూ బిడ్డ నుదుటిన ముద్దాడి, నా బాధ్యత నీది హివి. నీ కోసం ఒకరోజు మా రాజు వస్తాడు. అప్పటికి నా బాధ్యత పూర్తి చేయాలి నువ్వు అంటూ తన అరచేతిని బిడ్డ తల మీద మోపుతాడు సబూ. తన మషిని తీసి బిడ్డకి చుట్టి, బొడ్డు తాడు కోసి, వెళ్ళిపో నారాయణ. ఈ క్షణం నుండి అందరికి తెలిసిన శాస్త్రవేత్త నారాయణ చనిపోయి చాలా సేపు అయిపోయింది. నీ గుర్తింపు ఇప్పుడు నువ్వు సంపాదించుకోవాలి. నీ జ్ఞానం అన్యులకి తెలిస్తే ప్రపంచానికి ప్రమాదం. కొన్ని తెలుసుకోకుండా ఉంటేనే బాగుంటుంది. తెలుసుకోవాలన్నా తపనతో తమ తోటి వారి ప్రాణాలు కూడా పణంగా పెట్టడం మూర్ఖత్వం. నీలో అది లేదు నాకు తెలుసు. నీ రక్త సంబంధికులకి తప్ప నువ్వెవరికి గుర్తు ఉండవు. నీ జ్ఞానం వారికి కూడా తెలియదు. బిడ్డ జాగ్రత్త, విధిని ఎదిరించి ఏదీ చేయకూడదు. విధిని ఎదిరించే పరిస్థితి వస్తే తన మనసు తనని హెచ్చరిస్తుంది. గమనించమని చెప్పు. ఈ బిడ్డ మన బిడ్డ. మన ముగ్గురి బిడ్డ. బిడ్డలోనే మన ముగ్గురి ప్రాణాలు ఉన్నాయి. చెప్పింది గుర్తుంది కదా. భూమి భారం మోయాల్సిన బిడ్డ. ఎంతో జాగ్రత్తగా ఉండాలి. నువ్వే చూసుకోవాలి అంటూ క్షణంలో నారాయణ గారిని అక్కడికి దూరంగా జలపాతం ఒడ్డున చేర్చాడు సబూ తన ఆఖరి మాయగా. కళ్ళు మూసి తెరిచేలోగా ఇప్పటి వరకు నారాయణ గారున్న ఇల్లు కాలిపోతూ కనిపించింది. తన ప్రాణాన్ని, తన శక్తిని, తన బాధ్యతని ఇచ్చేసిన సబూ ఇప్పుడు కేవలం ఒక మనిషిగా తన చావుని ఆహ్వానించాడు నారాయణ రూపంలో.
బాంబ్ బ్లాస్ట్ అదురుకి కొండ చర్యలు కొన్ని విరిగి తన ఇంటి మీద పడిపోతే అక్కడి చెట్లు కొన్ని విరిగి పడిపోతాయి. అనుకోకుండా ఒక చెట్టు నారాయణ కాళ్ల మీద పడితే నారాయణ కాళ్ళు ఆ క్షణం నుండి పని చేయడం మానేస్తాయి. ఊహించని గుండె కోత. అన్ని ఒకేసారి వచ్చి తనని నడి సముద్రంలో ముంచేసినట్టు అనిపిస్తుంటే, తన చేతిలోని బిడ్డ కోసం మాత్రమే ప్రాణాలతో ఉన్నారు నారాయణ. మరి తర్వాత ఏం జరుగుతుందో? మీకు ఈ కథ నచ్చినట్టు అయితే నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి.